ఇప్పటి వరకు మనం అత్యవసర పరిస్థితుల్లో అవయవాలను గ్రీన్ ఛానల్ ద్వారా తరలించడం చూశాం. కానీ తొలిసారిగా ఒక హార్ట్ పేషెంట్ను పోలీసులు గ్రీన్ ఛానల్ ద్వారా ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన తూర్పుగోదావరి జిల్లాలో చోటు చేసుకుంది. మధ్యప్రదేశ్కు చెందిన ప్రతాప్ సింగ్ అనే వ్యక్తి స్టెర్లింగ్ నర్మదా ఆఫ్ సోర్స్ రిగ్గులో పనిచేస్తున్నాడు. ఈ క్రమంలో అతను శనివారం ఉదయం మయోకార్డియో ఇన్ఫెక్షన్కు గురయ్యాడు. దాంతో అతన్ని అర్జెంటుగా హాస్పిటల్కి తరలించాల్సి వచ్చింది. కాకినాడ సముద్ర తీరానికి ఇరవై ఐదు మైళ్ల నాటికల్ దూరంలో ఉన్న స్టెర్లింగ్ రింగులోకి బాధితుని హెలికాప్టర్ ద్వారా రాజమండ్రి ఎయిర్పోర్టుకు తరలించారు. అక్కడి నుంచి రాజమండ్రి ఎస్పీ ఆదేశంతో సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ను గ్రీన్ ఛానల్ పద్ధతిలో మళ్లించి కొన్ని క్షణాల్లోనే బూరుగుపూడి గేట్ నుండి రాజానగరం హైవే మీదుగా అత్యవసరంగా పేషెంట్ను రాజమండ్రిలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఇలా గ్రీన్ ఛానల్ పద్ధతిలో హార్ట్ పేషెంట్ను తరలించడం ఇదే మొదటిసారి. సకాలంలో ఆసుపత్రికి చేరుకున్న ప్రతాప్ సింగ్ చికిత్స పొందుతున్నారు. ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. ఓ అత్యవసర పరిస్థితిలో వ్యక్తి పట్ల పోలీసులు స్పందించిన తీరుకు నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు.
మన పోలీస్ వారి సహకారంతో గ్రీన్ ఛానల్ ద్వారా పేషెంట్ని హుటాహుటిన మన బొల్లినేని హాస్పిటల్కి తరలించడం జరిగిందండి. పేషెంట్ అయితే ప్రస్తుతానికి స్టెబిలైజ్ అవుతున్నారు. ఇంకా టెస్ట్ ఇన్వెస్టిగేషన్స్ అవి చేయాల్సి ఉంది.